ఇద్దరు పిల్లలు పడి ఇదే జాగల ఇద్దరు స్పాట్ అవుట్, అక్కడికక్కడే ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది. మరి ఈయన ఇది ఏంది, ఇది రెయిన్బోనట. మరి ఈ రెయిన్బో ఆయనకు మరి ఎవడిచ్చిండు పర్మిషను, ఎందుకు నాటిండు, ఎట్లా కనిపిస్తారో చూడరు. మీ ఇంట్లో ఉన్నారా లేరా చూసుకోర్రి. మీ ఇంట్లో కూడా అయితే ఇట్నే చేస్తారా? చేస్తారంటే చెప్పండి మరి. నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను, గుర్తున్నా కదా. ఇక ముచ్చట ఏంటంటే ఇది nalgonda జిల్లా చింతపల్లి మండలం, ఇది మాల్ గ్రామం, అంటే మాల్ టౌన్, ఇది మొత్తం మార్కెట్ అన్నట్టు. ఇన్నే మూడు జిల్లా మూడు బార్డర్లు ఉంటాయి, రంగారెడ్డి జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, nalgonda జిల్లా. అయితే ముచ్చట ఏంటంటే మరి పోయిన నెల ఇరవై తారీఖు ఆగస్టు ఎనిమిదో నెల ఇరవయో తారీఖు నాడు ఈ మాల్లో accident జరిగింది. మరి ఆ accident ఎట్లా జరిగిందంటే నైటు ఇక్కడ ఇద్దరు పిల్లలు ఈ విధంగా పోతుంటే మరి ఈ డివైడర్ మీద మరి ఏం బోర్డులు ఇవి, రెయిన్బో బోర్డులట. ఈ బోర్డులు పెడితే ఈ బోర్డు గాలికి ఇట్లా క్రాస్ అయ్యి వంగితే ఇగో ఇవే బోర్డులు, ఇది ఇట్లా నిలబడేది కాక ఇట్లా క్రాస్ అయిందట. ఇట్లా ఇట్లా క్రాస్ అయితే దానికి పక్క పొంటి పోయి తాకి కింద ఇద్దరు పిల్లలు పడి ఇదే జాగల ఇద్దరు స్పాట్ అవుట్, అక్కడికక్కడే ఇద్దరు పిల్లలు చనిపోవడం జరిగింది. మరి ఈ బోర్డులు పెట్టిన ఎవరో మరి ఆ గనుడు ఆ మరి ఇవి ఏంటి కోసం పెట్టిండు, ఎవడు పర్మిషన్ ఇచ్చిండు, ఈ బోర్డులు ఎందుకోసం పెట్టాల్సి వచ్చింది, ఆ ఈ మాల్ టౌన్లో ఎవరు పెట్టిర్రు, ఎందుకు పెట్టిండు, మరి ఇప్పుడు ఎందుకు కూడా వీకిండు, అన్ని కూడా వీకిండు. సూర్య నువ్వు మంచి కోసమే పెట్టినావు, మళ్ళీ ఎందుకు కూడా వీకినావు ఇవన్నీ బోర్డులు అన్నీ ఎందుకు కూడా వీకిండు, అన్ని కూడా వీకిండు, అన్ని వండబెట్టిండు. ఇప్పుడు చూస్తురుగా ప్రజలారా చూడండి, ఏదా ఇక్కడ రా ఒకటి రెండు మూడు చూపి. ఇది nalgonda బార్డర్ కాబట్టి వాళ్ళు తాకి ఈయనే చనిపోయారు కాబట్టి ఇగో చూస్తురు కదా ఇవే బోర్డులు. మరి ఎందుకు కూడా వీకి మళ్ళీ వండబెట్టండి ఇవన్నీ. ఇద్దరు పిల్లల ప్రాణం అన్యాయంగా పోయింది. మరి తాగుడు తాగుతావు ఆడ చూసిరుగా ఇవి కథ. మరి ఈ బోర్డుల పేరు ఎవరు, ఈయనది ఎవరు ఉన్న కాడ కూడా తీసుకున్నాం. మరి రంగారెడ్డి జిల్లా బార్డర్కు బోర్డులు ఉన్నాయంట, ఇంకా ఆడికి పోయి నేను అవి కూడా చూపిస్తా. ఈ బోర్డోడు ఎవరు, ఈ ఆడింగ్ ఎవరిదో అది కూడా తెలిసి మీకు చూపిస్తా, మీరు చూస్తూనే ఉండండి. ఇక చూస్తురుగా ప్రజలారా, నేను అన్నా కదా ఇక బోర్డులు ఉన్నాయి, అడ్వర్టైజ్ అది ఇది అన్నాగా. ఓ ఈయన కథ దగ్గర రావా జరా. మరి ఈయన ఇది ఏంది, ఇది రెయిన్బోనట. మరి ఈ రెయిన్బో ఆయనకు మరి ఎవడిచ్చిండు పర్మిషను, ఎందుకు నాటిండు, మరి కొన్ని కూలగొచ్చి పెట్టిండు, కొన్నిటి మేము ఫ్లెక్సీలు మొత్తం చింపిండు, ఈడ ఒకటి రెండో ఉంచిండు, అగో ఆడ రెండు మూడు ఉన్నాయి ఆడ చూడే. మరి ఏంటికి నాటిండు ఇవి, ఇక్కడ రాప్లేగా ఇది ఇప్పుడు గిట్టనే క్రాస్ అయింది అన్నట్టు. ఇప్పుడు ఇది ఎట్లుంది, వంకర అయితే ఇది ఇటు ఒరిగింది అనమాట గాలికి తాకితే ఈ పక్క ఈ వచ్చేటోళ్ళకి ఇది తాకుతుంది ఇట్లా. ఇప్పుడు ఈ బండి వస్తుంది తాకదా, ఇక మరి ఏమనాలి, మరి ఎవడు పెట్టమన్నాడు, ఎందుకు పెట్టిండు, వాళ్ళ ఇద్దరు ప్రాణాలు ఇద్దరు వాయే, ఏంది ఇది కథ, ఈ బోర్డులోడు ఎవడు అని. మరి దీనికి గవర్నమెంట్ కావచ్చు, ఈ పోలీసు కావచ్చు, ఈ వ్యవస్థలో మార్కెట్ వ్యవస్థలో, మార్కెట్ ఇది పెద్దది maal అంటేనే, మరి మున్సిపల్ వ్యవస్థలో మరి ఇవి దీనికి పర్మిషన్ ఎవడిచ్చిండు? ఇక్కడ మేడం లేదా, సారు లేడా, ఉంటారు కానీ కార్యదర్శులు సెక్రటరీలు ఎవరో, మరి వాళ్ళు ఎవరు ఏటికి బోర్డులు పెట్టిర్రు? మళ్ళీ వానికి భయమే లేదా, మంచివేనా? మరి పర్మిషన్ ఉందనుకుందాం, మరి ఎందుకు కూడా వీక్కుండా అన్ని కూడా వీకి పండ పెట్టిండు అక్కడ రంగారెడ్డి జిల్లా కొంచెం మన ఫ్లెక్సీలు అన్ని చింపేసిండు. ఇక కొత్త కొత్త కూడా మళ్ళీ నాటుతున్నట్టుంది. ఇది ప్రజలారా, ఈ బోర్డులతోటి ఇద్దరి కుటుంబాలు, రెండు కుటుంబాలు ప్రాణాలు పోయిన. చెయ్యికెత్తిన చెయ్యి ఎత్తి ఎదిగిన పిల్లలు, ఇరవై మూడు సంవత్సరాల పిల్లలు ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఈ బోర్డు దాకే. ఈ బోర్డు దాకే ఈ బోర్డు గాలికి ఒరిగింది, ఇటు ఒరిగితే పక్క పోయింటి వస్తే తాకి పిల్లలు ఇద్దరు దుర్మరణం పొందడం జరిగింది. అక్కడికక్కడిగా మరణించరు. ఆ తల్లిదండ్రుల బాధ గాథ చూస్తే చెప్పతరం కాదు. ఇది ప్రజలారా, మరి ఇలాంటి మరి రెయిన్బో కంపెనీ ఆయన ఎక్కడుండో ఏడ ఉండో వీళ్ళ తల్లిదండ్రుల దగ్గర కూడా పోయి చూసుకుందాం, ఒకసారి తెలుసుకుందామని కూడా తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి మీ talwar thatha Tv. ఇప్పటిదాకా బోర్డులు అయితే అన్ని చూసినాం కదా. ఇక ఈ బోర్డుల వ్యవహారం ఇటువంటిది. మరి ఈ బోర్డులు తాకి తాకి చనిపోయిన పిల్లల తల్లిదండ్రుల ఇంటికే పోదాం. మరి వాళ్ళ ఇంటికే వచ్చినాం, వాళ్ళ ఇంటికే పోయి వాళ్ళనే అడిగి ఏమైంది ఎట్లా అయింది అనేది తెలుసుకుందాం. వాళ్ళు చెప్తుంటారు, మీరు చూస్తుండాలి. రా. ఏం పేరు అండి మీ పేరు?
నా పేరు రమేష్.
రమేష్. మీ పేరమ్మా?
నా పేరు శోభ.
అదే మరి ఎట్లా ఏంది, ఎట్లా అయింది అది? ఆ బాబు చనిపోవడానికి కారణం ఏంది అసలు, ఎట్లా?
బాబు చనిపోయిన కారణం అంటే ఇప్పుడు ఆ బోర్డు మధ్య ఇట్లా సైడ్ కొరిగింది. అది బండి పిల్లల బండి స్పీడ్ ఉంది. ఈ బోర్డు అనేది చక్కగా ఇలా రెట్టకు తాకి ఇద్దరు ఉండ్రు. ఆ బోర్డు అనేది పట్టుకుని బండి ఇడిచిపెట్టరు. ఇక్కడ ఒకటి పడ్డాడు, అవతల రోడ్డు మీద ఇంకోటి పడ్డాడు, మా వాడు పడ్డాడు. ఈ స్పాట్ డెత్ అయిపోయారు వాళ్ళు.
పాట్ల అది కదా.
స్పాట్లో
అంటే ఇప్పుడు ఆ రోడ్డు మీద ఉండే బోర్డు ఇట్లా క్రాస్ వంగడం, ఇట్లా క్రాస్ వంగింది కాబట్టి వీళ్ళు స్పీడ్ ఉన్న బండికి తాకింది అట్లా.
తాకింది బండి అనేది స్టెప్
ఒకవేళ ఆ బోర్డు కనుక చక్కగా ఉండి ఉంటే
ఏం కాకపో వాళ్ళకు వెళ్ళిపో వెళ్ళిపోయేటోళ్ళే.
వెళ్ళిపోదురు. నేను ఆ బోర్డు వాళ్ళదే ఇప్పటిదాకా పోయి వచ్చిన నేను నేను ఆ బోర్డుల దగ్గరికి పోయి అవన్నీ చూసుకొని వచ్చిన.
బోర్డు వాళ్ళది.
ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్డు nalgonda రోడ్డుకు మొత్తం బోర్డులన్నీ అదే ఇక వాళ్ళకి ఏం భయం అయిందో ఎట్ట అయిందో మొత్తం ఊడవికి కింద పెట్టేసారు. ఊరు ఎటనో కానీ మొత్తం మీద కింద పడబెట్టరు, అవి చింపేసారు. ఇక అటు హైదరాబాద్ రోడ్డు పోతేనేమో మొత్తం అతికేసి ఉన్నాయి, కొన్ని కొత్తవి ఉన్నాయి, కొన్ని పాతవి ఉన్నాయి, అట్లున్నాయి. ఇక మొత్తం మీద ఈ బోర్డు దాకి ఇద్దరు అనంగా అయినారు, ఇద్దరు చచ్చిపోయారు అన్నారు.
వాళ్ళ క్లాస్మేట్ పిల్లగాడు ఇద్దరు క్లాస్మేట్లు, ఇద్దరు ఇద్దరు చనిపోయారు.
ఇద్దరు ఇద్దరు దాని పేరు. ఓకే. మరి మిమ్మల్ని కూడా ఎవరో ఇక్కడ ఏదో సంప్రదించి తర్వాత మిమ్మల్ని తీసుకుపోయి ఏదో మీకింత డబ్బులు ఇస్తాం రారా అని తీసుకుపోయారా అని తెలిసింది, అది నిజమేనా?
నిజమే నిజమే. ముగ్గురు వ్యక్తులు ఉంటారు ఇక్కడ, ముగ్గురు పెద్ద మనుషులు.
ఇక్కడ ఆహా,
నేను పిలిపించిన, ఏందన్నా మరి ఏం సంగతి, మేము మాట్లాడతారా అన్న. మాట్లాడదాంలే అని అన్నారు.
ఎవరితో మాట్లాడతామన్నారు?
మన బోర్డు అంతా మాట్లాడదామా అని అన్నారు.
ఓహో, ఆ బోర్డు తాకింది కాబట్టి ఆ బోర్డులతోటి మీరు మాట్లాడతారా అంటే మాట్లాడతామని అన్నారు.
ఒక రోజు మళ్ళీ నన్ను చింతపల్లి రమ్మన్నారు.
నిన్ను రమ్మన్నారు.
నన్ను రమ్మన్నారు. ఒక్కనే రా రమేష్, ఊరు తీసుకురాకు, నువ్వు నీ భార్య ఇద్దరే రారి.
గుర్తారు అదేంది ఇద్దరే ఎందుకు అట్నే చెప్పిరా?
అట్నే చెప్పారు. చెప్పంగానే పోయినాం. పదకొండు గంటలకు రమ్మంటే పదకొండు గంటలకు కరెక్ట్ అన్నీ ఉన్నాం. పెద్ద మనుషులు ముగ్గురు పన్నెండు గంటలకు వచ్చారు. పన్నెండు పన్నెండున్నరకు వచ్చారు. డైరెక్ట్ పోగానే ఎస్ఐతో మాట్లాడుకున్నారు వాళ్ళు. ఎస్ఐతో ఏం మాట్లాడి తెలియదు. ఇక ఇక బయటకు వచ్చి మేము చాయ్ తాగి వస్తామన్నారు.
అదే అదే
మళ్ళీ గంటకు వచ్చిర్రు. గంటకు వచ్చి మళ్ళీ డైరెక్ట్ మళ్ళీ లోపలికి పోయారు. నాకు బోర్డు వచ్చిందని కూడా తెలియదు, నాకు వాడు బోర్డు అని కూడా తెలియదు. పొలిటీషియన్గా అందరి మాదిరి వస్తారుగా చేస్తారుగా నేను అనుకున్నా, అట్లా అనుకున్నా. షర్టు కిందనే కూర్చున్నా.
ఓకే ఓకే.
ఇక లోపల పిలిచిర్రు, షేర్ యాభై వేలు ఇస్తారు, వాళ్ళకి యాభై మాకు యాభై.
యాభై యాభై వేలు ఇస్తురా? ఎందుకు ఎందుకు ఇస్తురా?
అట్లా
అదే అంటే ఏం చెప్పలే మీకు?
ఇక వాళ్ళ అమ్మని అడుగుండి.
ఏం చెప్పిండమ్మా?
మాకేది చెప్పలేదు. ఏందంటే ఇప్పుడు మేము యాభై వేలు అయితే ఉంచుకోరి, వాళ్ళు ఓనర్ కూడా ఇస్తలేడు, చేతి కింద వాళ్ళని మేమే రిక్వెస్ట్ చేసినాం కాబట్టి ఇట్లా ఇస్తుర్రు యాభై వేలు.
ఆహా,
ఇవి కూడా ఇక ఏదో ఒకటి మీ ఖర్చులకు అవుతాయి అనేసి మేము ఇస్తున్నాం అంతేగాని అని అంటే, మేము నాకు వద్దు యాభై వేలు, ఈ యాభై వేలు ఎందుకు నాకు, యాభై వేలు తీసుకుంటే నేను నా కొడుకు లేచి వస్తాడా, నాకు అవసరం లేదు, ఈ యాభై వేలు తీసుకున్నాను పేరెందుకు నాకు, నా కొడుకే పోయిండు నాకెందుకు ఈ యాభై వేలు అని నేను అన్నా.
ఆహా,
అంటే అయ్యో తీసుకో అమ్మా తీసుకో ఏం కాదని అంటే తీసుకోను అంటే తీసుకోను అని నేను చేతిలో పట్టుకోలే అసలు. పట్టుకోకుంటే బయటికి వెళ్ళేసి వస్తున్నా నేను స్నా ఏడ్చుకుంటా వెళ్ళేసి వస్తే అయ్యో తీసుకోరు తీసుకోరు అని ఆయనకే ఇక వెనకసీరు ఉండాడు, వెనకసీరు ఉండి ఆయనకు జ జబర్దస్తిగా చేతిలో పెట్టిర్రు. అంతవరకే కానీ ఇంకేం అంతకు మించి
అసలు ఆ యాభై వేలు కూడా ఎందుకు ఇచ్చారు?
ఏంటికి ఇచ్చిర్రో నాకు అర్థం కాదు.
మిమ్మల్ని ఏ విషయం
ఆ ఏ విషయము కూడా అడగలేదు అసలు, దేనికి అనేది, ఎందుకు ఇచ్చిర్రు అనేది
అంతే యాభై వేలు ఇచ్చారు, మీరు తీసుకోరు ఉంచుకోరు అంటారు అంతే.
అంతే అంతవరకే
ఎవరిచ్చిర్రు ఎందుకు ఇస్తుర్రు అనే విషయం కూడా తెలియదు మీకు.
విషయం తెలియదు. తర్వాత బోర్డోళ్ళు ఇట్లా వచ్చిర్రు అని అన్నారు. అంటే
ఓ ఎవరు చెప్పారు ఈ మాట తర్వాత బోర్డు వాళ్ళు వచ్చారని?
వీళ్ళు వేరే వాళ్ళు వచ్చిర్రు అన్నట్టు, ఆ బోర్డోళ్ళు వచ్చిర్రు కదా, ఆగో గీళ్ళే బోర్డోళ్ళు అని అంటే అప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత చెప్పిర్రు. మేము అరే బోర్డోళ్ళు అంటే మీరేందన్న ఇట్లా చేస్తుర్రు, గిట్లా రెండు ప్రాణాలు పోయినాయి, మీరు ఇటనేనా చేసేది, యాభై వేలకి ఏం వస్తుంది, ఏం కథ, నా కొడుకు వస్తాడా అని అంటే, అయ్యో అట్లా అంటావమ్మా, మేము కోటి రూపాయలు ఇచ్చినా కానీ నీ కొడుకుని తీసుకు తీసుకు వచ్చి ఇయ్యలేం కదా అని అంటే, అరే కోటి రూపాయలు ఇచ్చినా తీసుకొచ్చి ఇయ్యలేమంటే నాకున్న ఆధారం ఒకటి పోగొట్టిర్రు, పోగొట్టిన తర్వాత మీ బోర్డులు తాకి అట్లా అయ్యింది, మరి తిరిగి ఇచ్చేస్తామనంటే ఏమన్నట్టు ఈ యాభై వేలతో నాకు ఏమవుతుంది అంటే, అయ్యో మీ బుజ్జి ఉందేమో ఎవరన్నా ఉండరేమో వాళ్ళతోటోళ్ళు, మేము జాబ్ పెట్టిస్తామంటే, నీకు జాబ్ వద్దు నాకు ఏదొద్దు, నా పిల్ల ఇప్పుడు చిన్నపిల్ల ఎనిమిది చదువుతుంది, నువ్వేం జాబ్ పెట్టిస్తావు అన్నా.
అవు అన్నావా ఇవన్నీ?
ఈ మాట కూడా అన్నా. అంటే అయ్యో ఏదో ఒకటి చేస్తామమ్మా అని నెంబర్ ఇచ్చిర్రు, ఫోన్ నెంబర్ ఇచ్చిర్రు, నెంబర్ ఇచ్చిర్రు, నెంబర్ ఇచ్చిర్రు.
ఇచ్చిరా? ఓకే ఓకే తీసుకున్నాం.
నెంబర్ ఇస్తే సరేలే అని తీసుకొని వచ్చినాం. ఇక అంతవరకే, ఇంకేది మాట్లాడలేదు వాళ్ళు.
ఇది చూసిరుగా ప్రజలారా, ఎంత ఘోరమో ఎంత అన్యాయమో. ఒక పేదవాడు లేకపోతే వెనక ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోతే, వెనక ఏదైనా సపోర్ట్ లేకపోతే చనిపోతే ఏం చేస్తాం? ఏం చేయలేం కదా. ఇద్దరు పిల్లలు, ఇరవై మూడు ఏండ్లు ఇరవై రెండు ఏండ్లు చేతికి ఎదిగిన కొడుకు చనిపోతే వాళ్ళ బాధ కన్నీరు మున్నీరు వాళ్ళకెరక. మన ఇండ్లలో కూడా ఎవరైనా చనిపోతే మనకు తెలుస్తుంది అది, కానీ మనకు గాలే కదా, ఎవరికో అయ్యింది కదా, ఎవరికో అయితే మనకెందుకు ఆ బాధ? ఈ బోర్డులు ఎవనయ్యా జాగిరని పెట్టిర్రా ఈ రోడ్డు మీద? ఎవరు పర్మిషన్ తోటి పెట్టిర్రు? పెట్టాలని ఎవడు చెప్పిండు? మీకు ఆ లెక్కలెక్కడివి? నీ యాడింగ్ ఇచ్చుకుంటే యాడ్నో హైదరాబాద్లో పెద్ద పెద్ద ఉంటాయి అవి, ఆ యాడింగ్ బోర్డులు పైన ఇచ్చుకోవాలి. డివైడర్ మీద పెడితే మరి పెట్టినవు, అవి చక్కగానే ఉన్నాయా? చక్కగా లేవు. ఇప్పుడు అది ఏం చేసింది, ఇటు ఒరిగింది, ఇట్లా క్రాస్గా ఒరిగింది కాబట్టి ఈ పిల్లలు స్పీడ్ మీద ఉర్రట ఉన్నారు వాస్తవమే. వీళ్ళు స్పీడ్ మీద ఉర్రా, వాళ్ళు డ్రింక్ చేసిర్రా డ్రంక్ చేసిర్రా, మీరు తొంభై తొమ్మిది మాట్లాడని నేను కూడా ఒప్పుకుంటా, తప్పును తప్పే అందాం. కానీ నీ బోర్డు ఇట్లా ఉండకపోతే వాళ్ళు బయటపడతారు కదా. చూడండి ఆ వీడియోలు కూడా చూడండి, ఆ ఇలా ఆ తాగి కింద పడ్డది. ఒకవేళ ఒక్కొక్కరు ఏం మాట్లాడతారు ఇంట్లో, మీ వాళ్ళు బాగా డ్రింక్ చేసి వచ్చి దీన్ని గుద్దిర్రు అన్నాడు. డివైడర్ చక్కగా ఉందా ఇట్లా అడ్డం ఉందా చెప్పండి? డివైడరు ఇట్లా చక్కగా ఉందా అడ్డం ఉందా? అడ్డం ఉంటే మీరు అన్నట్టు వచ్చి దీన్ని గుద్దితే ఎగిరి అవతల పడరమ్మ అన్నట్టు ఉండాలి. అది లేదు, వాళ్ళు ఇక్కడ పడితే ఆ బోర్డు దాకా తాకి పడ్డప్పుడే ఇద్దరు ఇటొకటి పడ్డాడు అటొకటి పడ్డాడు, బండి మాత్రం చక్కగా వెళ్ళిపోయింది. వాళ్ళు స్పీడ్ ఉందన్నమాట నిజమే, అది కనిపిస్తుంది. నువ్వు చెప్పినా నేను చెప్పినా అబద్ధం అంటే కుదరదు, నిజమే, అది పోతున్నది. మరి డివైడర్ గుద్దుకున్నది ఈడ పడాలగా, బండి ఇన్నే పడాలగా, లేదంటే పక్కకు పడాలగా, మరి పోతుంది ఎందుకు?
చెప్పడానికి కూడా అర్థం పర్థం ఉండాలి. వినరా? వాళ్ళేదో స్పీడ్ డ్రైవింగ్ చేసిరని ఏ వీళ్ళ ఇంతలా అయింది వాళ్ళంతలా అదే అయింది, అది కావచ్చు. నీ బోర్డు ఎందుకు పెట్టినావు ఇది చెప్పు ఫస్ట్. పెట్టలే, ఓకే. మరి నువ్వు తీసుకుపోయి ఈ అమాయకులను తీసుకుపోయి నువ్వు ఎవరికి చెప్పకు, మీ వాళ్ళకు ఎవరికి చెప్పకండి, మీరు ఇద్దరే రాండి, మరి ఇద్దరినే రాండి అన్నారు, ఇద్దరు పిలిచారు. యాభై వేలు మీకు లేని దొంగతనమేనా? మీకు భయమే లేదా? మీరు యాభై వేలు వీళ్ళకి ఎందుకు ఇచ్చారు అది చెప్పండి ఫస్ట్. అసలు మీరు ఎవరు అని మీరెందుకు ఇవ్వడం జరిగింది? ఎవరి కోసం ఇచ్చారు? యాభై వేలు ఇస్తే ఆ కొడుకుని తెచ్చేయగలవా? ఇంకా ఇప్పుడు మాట్లాడుతున్నట్టుగా కోటి రూపాయలు ఇచ్చినా తీయగలమంటే కోటి రూపాయలు ఇచ్చినా తేయలేమని బోర్డులు నాటితే అది సస్తమేనా? ఏం మాట దానికి? ఎవరు చెప్పాలా అంటున్నా, ఎవరు తెచ్చియాలి? ఉద్యోగం పెట్టిస్తానన్నమాటగా. మరి ఆ ఉద్యోగం ఏం ఉద్యోగం పెట్టిస్తావు ఇప్పుడు పెట్టి మేము మాట్లాడతాం. నీ ఉద్యోగం పెట్టిస్తాను ఏం భరోసా ఇచ్చిపోయినావో ఇప్పుడు చెప్పు, మేము వస్తాం. ఇప్పటికి కూడా ఒక నీ సిఐ కలుస్తా, ఈ చింతపల్లి సిఐ ఎవరో ఎస్ఐ ఎవరో ఇక్కడ కూడా అంతా తెలుసుకుంటాం. ఇది ఊరికే వదిలేది కాదు. అసలు ఆ బోర్డులకు పర్మిషన్ పడిచ్చిండు. ఈ మాల్ టౌన్లో, ఈ టౌన్ ఏరియాలో ఎవరు బోర్డులు డివైడర్ మీద నాటాలని ఎవడు పర్మిషన్ ఇచ్చిండ్రు? దానికి ఉన్నదా అని కాడ లెక్క. నీ యాడింగ్ ఏడ చేసుకోవాలి? పెద్ద పెద్ద దాంట్ల మీద చేసుకోవాలి. ఇప్పుడు ఆ బోర్డుల వల్ల రెండు నిండు ప్రాణాలు తీసిరు కదా. మీ బోర్డులు తలగవడం మీరు నాశనం అవుతారా ఏమవుతారో తెలుస్తలేదు. మీ బోర్డులు పెడితే ఒక కడుపు కోత, ఇద్దరు పిల్లలు అన్యాయంగా చనిపోయాయి. చూడుండ్రా మీ ముఖం చూడు, ఇక్కడ చూస్తే కనిపిస్తుంది చూడు, ఎట్లా కనిపిస్తారో చూడుర్రి. మీ ఇండ్లలో ఉన్నారా లేరా చూసుకోర్రి. మీ ఇంట్లో కూడా అయితే ఇట్నే చేస్తారా? చేస్తారంటే చెప్పండి మరి. మీ ఇంట్లో కూడా అయితే మా ఇంట్లో కూడా అయితే మేము ఎవరిని అడగమయ్యా, మేము అట్లా చేయమయ్యా అని అంటే అనుర్రు మరి. ఎవరో ఏ కడుపు కోతనో తెలుస్తుంది. అలా కాడ ఏం ప్రాణం ఉందని, ఏ ఆహా ఏం అవపడుతుంది, ఏమన్నా ఆవుషు కనపరుస్తుందా అంటే ఇటువంటి వాళ్ళు ఎవరు అడగరు, ఏం చేసినా నడిచిపోతుందని ఎవరో ఒకరట వీళ్ళని పిలుచుకొని పోయిరట. పిలుచుకొని పోయి ఆడ కూర్చొని మరి ముచ్చటన చెప్పి తీసుకుపోయిరా, అమ్మా మరి ఫలానా వాళ్ళు వస్తురు, సరేరా అయ్యిందో పోయిందో ఇక అయ్యింది. ఉంటారుగా కొందరు మంది వ్యవహారం చేస్తాడు నడుమ, మంచి చేసేటోడైనా ముచ్చట ఎందుకు చెప్పాలి వాళ్ళకు? మరి ఫలానోడు వస్తున్నట, ఇక అది దురదృష్టమో అదృష్టమో రా, మరి తాకితే తాకిరు పోయిరు పిల్లలు, కానీ ఆ బోర్డు పెట్టినోడు వస్తున్నాడు, మరి వాని ద్వారా అడిగినామమ్మా అంత పెద్ద కొడుకు పోయినాక నువ్వేం బాధపడకు, మేము పెద్ద మనుషులం, మేము అడుగుతున్నామమ్మా, ఓ ఈ ముప్పై లక్షలు అడిగినాం, ఇరవై లక్షలు అడిగినాం, వాడికి ఇట్ట అంటుండు గట కాదు అని వాళ్ళకి న్యాయపరంగా చేద్దాం, ఇంట్లో ఒక బిడ్డ ఉండే వాళ్ళిద్దరైనా ఉన్నో కొడుకు చనిపోయే అని ఎవరం ఓడన మాట్లాడతాడు. పోయి ఏదో అట్లా మేము వాళ్ళ కిందోళ్ళం, కిందోళ్ళు అయితే మీరేంది, మీదోళ్ళు అయితే మీకేంది? మీరు ఎవడు ఏమన్నాడు అంటున్నా యాభై వేలు వీళ్ళని తీసుకుపోయినాడు ఎవడు? ఎందుకు తీసుకుపోయినావు, ఎందుకు ఇచ్చినావు? దేని మీద కావాలి? నేను సిఐ గారితో మాట్లాడతా, నేను సిఐ గారి దగ్గరికి పోతా. ఇది ఎట్లనో ఇది తేలాలి. ఇది తేలినాకనే అప్పటిదాకా మాత్రం ఈ talwar thatha మాత్రం ఊకోడని మీకు హెచ్చరించి చెప్తున్నా నేను. దీని మీద ఎన్ని కేసులు ఉంటాయా, ఏ ప్రయాణం ఉంటే ఆ ప్రయాణం చేయండి మీరు. మీ సాధ్యమైనంత వరకు మీరు చేయండి, నా సాధ్యమైనంత వరకు నేను చేసే తీర్చి ఈ ఈ లెక్కేందో తేల్చుకున్న దాకా నేను వదలనని తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి ఈ talwar thatha టీవీ.